డీటెయిల్స్ చూస్తే YK TV కథనానికి స్పందన దక్కింది. హామీ ఇచ్చి మరిచారంటూ YK TV కథనంతో ప్రభుత్వంలో కదలిక వచ్చింది. వెంటనే నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. కర్నూలు పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్నూలు పట్టణంలోని సీ క్యాంప్ రైతు బజారును పరిశీలించారు. అక్కడ వ్యాపారుల నుంచి కూరగాయలు కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా రైతు బజార్ విస్తరణకు చంద్రబాబు హామీ ఇచ్చారు. 6 కోట్ల నిధులు మంజూరు చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. అయితే హామీ ఇచ్చి 6 నెలలు గడుస్తున్నా నిధులు విడుదల కాకపోవడంతో రైతులు నిరాశకు గురయ్యారు. ఈ విషయాన్ని హైలైట్ చేస్తూ YK TV కథనాన్ని ప్రసారం చేసింది. ఈ కథనం సీఎంఓ అధికారుల దృష్టిలో పడింది. వెంటనే ఇచ్చిన హామీని నెరవేర్చుతూ 6 కోట్ల నిధులను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో రైతు బజార్ విస్తరణకు మార్గం సుగమమైంది. నిధుల విడుదలపై అటు రైతులు ఇటు వినియోగదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా rayalaseema special కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, గుడ్ మార్నింగ్, చెప్పండి. మరి ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితి వివరించండి. రైతులు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
లో ఉన్నటువంటి c camp rythu bazaar అతిపెద్ద రైతు బజారు. ఏదైతే ఆ జిల్లాకి తలమానికంగా ఉన్నటువంటి c camp rythu bazaar ప్రస్తుతం ఉన్నటువంటి 67 సెంట్లలో ఉన్న నేపథ్యంలో ఇక్కడ రైతులు తాము పండించినటువంటి ఆకుకూరలు, కూరగాయలు క్రయ విక్రయాలు జరుపుకునేందుకు కొంత ఇబ్బందికర వాతావరణం నెలకొంది. ఏదైతే పెరుగుతున్నటువంటి జనాభాకి అనుగుణంగా రైతు బజార్ ఆ విస్తరణ చేపట్టాలని ఎన్నో ఏళ్లుగా ఇక్కడ వచ్చేటటువంటి రైతులు కూడా ప్రభుత్వాలకు మొరపెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఇటీవల కర్నూలు జిల్లా అంటే గత ఆరు నెలల క్రితం కర్నూలు జిల్లా పర్యటనకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా రైతులను కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో కొంతమంది రైతులు రైతు బజార్ విస్తరణ చేపట్టాలి, రైతు బజార్లో తాము పండించినటువంటి కూరగాయలు, ఆకుకూరలను క్రయ విక్రయాలు జరుపుకునేందుకు ఇబ్బంది ఏర్పడుతుంది అని చెప్పి కూడా సీఎం దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలోనే వెంటనే ఆన్ the spot లోనే 6 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ హామీ ఇచ్చారు. అదేవిధంగా రైతు బజార్ను ప్రస్తుతం ఉన్నటువంటి 67 సెంట్ల నుంచి ఇంకా ఒక ఎకరా పెంచేందుకు, విస్తరణ చేసేందుకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినా కూడా 6 నెలల గడుస్తున్నా కూడా రైతు బజార్ విస్తరణ పనులు జరగటం లేదని చెప్పి కూడా గతంలో మనం YK TV ప్రత్యేక కథనాలను ప్రచురించింది. ఈ నేపథ్యంలో వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ నిధులను ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 6 కోట్ల రూపాయలు ఆ నిధులు శాంక్షన్ చేస్తున్నట్లు హామీ ఇచ్చారో ఆ నిధులు కూడా ఇటీవల విడుదలయ్యి ఈ నేపథ్యంలో ఈ నిధులతో రైతు బజార్ ఆధునీకరణ పనులు చేపట్టబోతున్నారు. మోడర్న్ రైతు బజారుగా ఈ c camp rythu bazaar ని తీర్చిదిద్దబోతున్నారు. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు పెరుగుతున్నటువంటి జనాభాకి అనుగుణంగా ఈ రైతు బజారు విస్తరణ చేపట్టబోతున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి 67 సెంట్ల నుంచి దాదాపు ఒక ఎకరా ఇంకా ఎక్స్టెన్షన్ చేపడుతున్నారు. మహిళ.
రైట్, మరి YK TV కథనానికి ప్రభుత్వం స్పందించింది. మనకు ఇమీడియట్గా నిధులు శాంక్షన్ చేయడం అంటూ జరిగింది. మరి అక్కడ ప్రస్తుతం నిధులు శాంక్షన్ చేసిన విషయం ఇవన్నీ కూడా అక్కడ రైతులకు తెలియచేయటం జరిగిందా? మరి వారు ఎలా స్పందిస్తున్నారు?
ఏదైతే రైతులు దాదాపు ఈ కర్నూలు సీ క్యాంప్ రైతు బజార్కు దాదాపు 200 నుంచి 250 మంది దాకా రైతులు తాము పండించినటువంటి ఆకుకూరలు, కూరగాయలను ఇక్కడ తీసుకువచ్చి క్రయ విక్రయాలు జరుపుకుంటూ ఉంటారు. దాదాపు 35 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఈ సీ క్యాంప్ రైతు బజార్కు వచ్చి ఈ క్రయ విక్రయాలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రైతులు ఏదైతే ఇటీవల నిధులు శాంక్షన్ అయ్యో దీనికి సంబంధించి రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఈ రైతు బజార్ విస్తరణ చేపడితే మరింతగా రైతులు వచ్చి ఇక్కడ తమ కూరగాయలను క్రయ విక్రయాలు చేసుకునేందుకు వీలుగా ఉంటుంది. అటు ఏదైతే ఈ రైతు బజార్కు వచ్చేటటువంటి వినియోగదారులు కూడా ఆ కూరగాయలను, ఆకుకూరలను కొనేందుకు కూడా కొంతమేర వాతావరణం బాగుంటుందని చెప్పి కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనం సీకేఎం రైతు బజార్లోనే ఉన్నాం. రైతు బజార్లో ఉన్నటువంటి కొంతమంది రైతులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఎన్ని రోజులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైట్, ఓకే.
అన్న చెప్పండి అన్న, అసలు ఇప్పుడు రైతు బజార్ విస్తరణకు సంబంధించి ఇటీవల ప్రభుత్వం హామీ ఇచ్చిన నేపథ్యంలో నిధులు కూడా విడుదల చేసింది, దీనిపై మీరు ఎట్లా స్పందిస్తారు?
రైతులకి సరిపోవడం లేదు. దీని విస్తరణం ఎక్కువ కావాలి. ఎందుకంటే ఇక్కడ రైతులు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మధ్యాహ్నం పూట కూడా కొంత అన్నం లేక పని చేసుకుంటూ పద్దు తెచ్చుకోలేరు. కానీ ఇక్కడ ఒక అన్న క్యాంటీన్ కూడా పెడితే చాలా బాగుంటుంది మాకు.
అయితే గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ రైతు బజార్ విస్తరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. 6 నెలల తర్వాత ఇప్పుడు నిధులు కూడా శాంక్షన్ అయ్యాయి. ఇప్పుడు ఈ రైతు బజార్ ఎక్స్టెన్షన్ కాబోతుంది. ఎట్లా అనుకుంటున్నారు?
సార్?
ఈ రైతు బజార్ ఇప్పుడు విస్తరిస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి 67 సెంటర్లో ఉంది కాబట్టి మీకు ఇబ్బందులు ఉన్నాయి.
అవును, అవును, ఇబ్బంది
ఇప్పుడు ఏదైతే ఈ నిధులు 6 కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ చేశారు, దీని ద్వారా ఈ రైతు బజార్ ఇంకా పెద్దగా చేయబోతున్నారు.
చేయాలి.
పెద్దగా చేయాలి.
అదే సార్, ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా చెప్పినాడు, ఇది విస్తరణ చేస్తానని చెప్పి ఒక 6 నెలల క్రితం వచ్చి చెప్పినారు. ఇంతవరకు ఏం చేయలేదు. అది విస్తరణ చేస్తే తొందరగా బాగుంటుంది, రైతులకు బాగుంటుంది.
రైతులకు బాగుంటుంది.
మీరు చెప్పండి పెద్ద, అసలు ఇప్పుడు ఈ రైతు బజార్లో మీరు ఎప్పటి నుంచి కూరగాయలు అమ్ముకుంటున్నారు?
ఇది రైతు బజారు ఇరుకైపోయింది, అందరికి రైతులకు చాలా ఇబ్బంది ఉంది. కొంచెం విస్తీర్ణం చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు విస్తరణ చేపట్టడానికి 6 కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేశారు. పక్కనే స్థలం కూడా తీసి పెట్టున్నారు. మరి కొద్ది రోజుల్లోనే ఈ విస్తరణ పనులు చేపట్టబోతున్నారు. ఎట్లా ఫీల్ అవుతుంది?
చేస్తే బాగుంటుంది సార్, బాగుంటుంది. చేస్తే అందరికీ బాగా అనుకూలం. అన్న క్యాంటీన్ కూడా ఇక్కడ దగ్గరలో ఉంటే అందరికీ రైతులకు అందరికీ బాగుంటుంది. దూరం ఉంది కదా అన్న క్యాంటీన్. అవును.
కొంతమంది పోయినారు,
చూస్తున్నారా మహిళ, ఏదైతే రైతులు ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రైట్
ఇప్పుడు ఉన్నటువంటి 67 సెంటర్లో తాము పండించినటువంటి కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, క్రయ విక్రయాలు చేసుకునేందుకు ఇబ్బందులు పడతా ఉన్నాం. పెరుగుతున్నటువంటి జనాభా రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో తాము ఈ కూరగాయలు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ స్థలం సరిపోవట్లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన నిధులతో వెంటనే ఈ సీకేఎం రైతు బజార్ని విస్తరణ పనులు తొందరగా చేపట్టాలని చెప్పి కూడా వీళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ c camp rythu bazaar ప్రాంతంలోనే మరొక అన్న క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే తమకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా వీళ్ళంతా కోరుతా ఉన్నారు మహిజ.
రైట్. అయితే ప్రస్తుతం అక్కడ క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. కాకపోతే మరి విస్తరణ పనులు జరిగే నేపథ్యంలో ఈ క్రయ విక్రయాలకు ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? ప్రత్యామ్నాయంగా తాత్కాలికంగా దాన్ని ఎక్కడైనా మరి వేరే చోట ఏర్పాటు చేయడం జరుగుతుందా? ఇక్కడే కొనసాగుతుందా?
అయితే ఈ విస్తరణ పనులకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రైతు బజార్కి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా పక్కనే కొంత స్థలం కూడా దాన్ని ఏదైతే పాత ఈ క్వార్టర్స్ ఉన్నాయో సి క్యాంపులో ఉన్నటువంటి క్వార్టర్స్ లను కూడా డిమాలిష్ చేసి ఆ ప్రాంతంలో ఈ విస్తరణ పనులు చేపట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ క్రయ విక్రయాలు చేసుకునేటటువంటి రైతులకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక పక్క వీళ్ళు ఈ క్రయ విక్రయాలు జరుపుకుంటూ ఉండగానే మరో పక్క ఈ విస్తరణ పనులు కూడా కొనసాగుతా ఉంటాయి మహిళ.
రైట్ మురళీకృష్ణ, ఫర్దర్ అప్డేట్స్ ఉంటే తెలియజేయండి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.